ఇంత జనాభా కూడా లేనటువంటి వాళ్ళు ఉన్నారు. బౌద్ధులు ఉన్నారు, లేకపోతే సింధీలు ఉన్నారు, చాలా కొద్ది బ్యాచ్ పార్సీలు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు మరీ మరీ మైనారిటీలు. ఈ మరీ మరీ మైనారిటీ
कि जब जमात के अंदर खड़े हो जाए, दोनों हाथों के फैलाने से अपने भाई को तकलीफ पहुंचती है। फरमाया अपने हाथों को सकोड़ लो कि वही इंसान इंसान हो नहीं सकेगा जो दूसरों को तकलीफ पहुंचाए। आज हिंदुस्तान की हुकूमतें अपनी कुर्सी के लिए, अपने माल दौलत के लिए, अपने धन के लिए, अपने
ప్రజలు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక చోట్ల ఈ చట్టానికి వ్యతిరేకంగా ఆందోళనలో పాల్గొంటున్నారు, చేస్తున్నారు. ఏమిటి కారణం? ఇంకా నేను మూడు అంశాలు క్లుప్తంగా మాట్లాడతాను. ఈరోజు లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఒక నెల రోజుల క్రితం ఆమోదించిన వక్ఫ్ చట్టం మీద సదస్సు జరిగింది. భారత రాజ్యాంగం ముస్లింలకి, మైనార్టీలకి అనేక హక్కులు కల్పించి, అనేక రక్షణలు కల్పించి, ముఖ్యంగా మతపరమైనటువంటి మైనార్టీలు తమ భాష, లిపి, సంస్కృతి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు కల్పించింది. అందులో భాగంగానే మరి వక్ఫ్ ఆస్తులు, వక్ఫ్ బోర్డు, వక్ఫ్ కౌన్సిల్స్ ఏర్పడింది. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవి దుర్వినియోగం అవుతుంది, వాళ్ళకు ఉపయోగపడటం లేదనే పేరుతో 1995లో చేసిన వక్ఫ్ చట్టాన్ని రద్దు చేసి ఇటీవల కొత్త చట్టాన్ని రద్దు చేసింది. ఈ చట్టాన్ని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇది మైనార్టీ ప్రజలు, ముఖ్యంగా ముస్లిం ప్రజల ప్రయోజనాలకు భంగకరమని మేము భావిస్తా ఉన్నాం. కానీ అదే సమయంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు రాజకీయ పార్టీలు కూడా వాళ్ళు పూర్తిగా డ్రామాలు, నాటకాలు ఆడటం మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా జనసేన, తెలుగుదేశం రెండు కూడా ఈ బిల్లుకు అనుకూలంగా ఓటేసి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభలో వ్యతిరేకంగా ఓటేసి బిల్లుకి అక్కడేమో అనుకూలంగా వేసి, అందువల్ల ఈ రకమైనటువంటి డ్రామాలు కట్టిపెట్టి వాళ్ళు కూడా స్పష్టంగా మీరు మైనార్టీ హక్కులు నిలబడి ఉన్నారా లేదని స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భారతదేశంలో సుమారు 16-17 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. అందులో నిరుపేదలు ఉన్నారు, పేదలు ఉన్నారు. వీళ్ళందరి హక్కులు కాపాడుకోవాలి. కాబట్టి ఈ వక్ఫ్ చట్టాన్ని మేము వ్యతిరేకిస్తూ దాన్ని ఉపసంహరించాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ఉపసంహరించడానికి జరిగేటటువంటి ఆందోళనలన్నింటికి కూడా మేము లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదికగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తాము.